దేశంలో నరసింహస్వామి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో నరసింహస్వామి దర్శనమిచ్చే 9 అద్భుత ఆలయాలు ఎక్కడున్నాయంటే ఆ ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాలోని మంగపేట మండలం మల్లూరు గ్రామంలో చిన్న గుట్టపైన అత్యంత మహిమాన్వితమైన శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. అందమైన కొండల మధ్య ఈ దేవాలయం స్వయంభూ దేవాలయంగా ఎంతో చరిత్ర కలిగిన దేవాలయంగా ప్రసిద్ధిగాంచినది. నవనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఒకటిగా చెబుతారు. ఈ ఆలయంలో మూల విరాట్ గుహలో కొండకు ఆనుకుని 9 అడుగుల నల్లరాతి విగ్రహం కలదు. ఇక్కడ స్వామివారు మొండెం దాకా నరరూపం, తలభాగం సింహంగా నిజరూపంగా దర్శనమిస్తారు. ఇలా ఉండటానికి కారణం ఒకప్పుడు పుట్టలో ఉండే ఈ స్వామిని భక్తులు తవ్వి బయటకు తీస్తుండగా గుణపం స్వామివారి బొడ్డు వద్ద తగిలి గాయమైందట. అందుకే ఇప్పటికీ ఆ ప్రదేశంలో ఆలయ అర్చకులు చందనం పూస్తారు. అందుకే ఈ ఆలయంలో విగ్రహాన్ని ఎక్కడ తాకినా రాతిని తాకినట్లు కాకుండా సజీవ మానవ శరీరాన్ని తాకినట్లుగా మెత్తగా ఉన్నట్లు కనపడుతుందంట. దక్షిణ భారతదేశంలో మరెక్కడా కూడా నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేయడం జరగదు. కానీ ఇక్కడ స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం మరొక ప్రత్యేకత. అహోబిలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో నల్లమల కొండలు, అడవుల మధ్య ఉన్న ప్రాచీన వైష్ణవ దివ్యక్షేత్రాన్ని అహోబిలంగా పిలుస్తారు. ఇది 108 దివ్య తిరుపతులలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందినది. నరసింహస్వామి సగం మానవ రూపం, మరో సగం సింహరూపం ఆకారంలో అవతరించిన విష్ణుమూర్తిని చూసిన దేవతలు భగవంతుని ప్రశంసిస్తూ అహోబల అని కీర్తిస్తారు. అలా పిలవగా పిలవగా ఆ పిలుపు అహోబల అని, ఆ తర్వాత అహోబిల అని వాడుకలోకి వచ్చింది. తర్వాత అహోబిలం అని ఆ ప్రాంతానికి పేరు వచ్చిందని పురాణం. స్వామివారు హిరణ్యకశిపుని చీల్చి చంపిన తర్వాత స్వామి రక్తసిక్తములైన చేతుల్ని కడిగిన గుండమే రక్తకుండం. అందలి నీరు ఇప్పటికీ ఎర్రగానే కనపడుట విశేషం. స్వామివారు ప్రహ్లాదుని రక్షించడానికి హిరణ్యకశిపుని చంపడానికి ఈ రూపాన్ని ధరించగా నవనారసింహ రూపాలు ఒకే చోట ఇక్కడ నెలకొని ఉన్నాయి. యాదగిరి గుట్ట తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలోని భువనగిరి దగ్గరలో యాదగిరి గుట్ట మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంది. నరసింహ అవతారం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అలాంటి నరసింహుడు వెలసిన పవిత్ర క్షేత్రం యాదగిరి. హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఉగ్రరూపం చల్లారని నరసింహస్వామిని బ్రహ్మాది దేవతలు, మహర్షులు ప్రసన్నుణ్ణి చేసుకోలేకపోయారు. వారంతా లక్ష్మీదేవిని సేవించి
స్వామివారిని
శాంతపరచవలసిందిగా ప్రార్థించారు. లక్ష్మీదేవి కోరిక మేరకు స్వామి శాంతించిన క్షేత్రం ఇది. అందుకే ఇచ్చట ఆలయంలో స్వామి పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. సింహాద్రి అప్పన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా విశాఖపట్నంకు 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో సింహగిరి పర్వతం పైన వెలిసిన దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. విశాఖపట్నంలోని చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు స్వామిని సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశంలో ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో తిరుపతి తర్వాత గొప్ప పేరు పొందిన ఆలయం. ఈ ఆలయంలో నిజ రూపంలో కనిపించే స్వామి విగ్రహానికి వరాహ ముఖం, నరుని శరీరం, సింహ తోక ఉండుట విచిత్రం. ఇతర నరసింహ క్షేత్రాల్లో సింహాకారానికి తోక ఉన్నట్లు కనిపించదు. అంతేకాకుండా ఇతర క్షేత్రాల్లో స్వామికి 4 చేతులుంటే ఇచ్చట మాత్రం 2 చేతుల్లోనే కనిపిస్తారు. ఇక్కడ స్వామి పాదాలు భూమిలో కప్పబడి ఉంటాయి. ఈ ఆలయంలో శివలింగాకృతిలో ఎప్పుడూ చందనంతో కప్పబడి స్వామివారి రూపం ఉంటుంది. ఏడాదిలో ఒకరోజు మాత్రమే చందనపు పొరలు తొలగించుకుని తన నిజ రూపంతో భక్తులకి దర్శనమిస్తారు. ఇలా సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకి లభిస్తుంది. నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. లింబాద్రి గుట్ట తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లాలో జిల్లా కేంద్రం నుండి 62 కిలోమీటర్ల దూరంలో భీంగల్ మండలంలోని భీంగల్ గ్రామానికి తూర్పున 4 కిలోమీటర్ల దూరంలో లింబాద్రి గుట్ట ఉంది. ఈ గుట్ట మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కలదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఎక్కువగా మనకి ఉగ్ర రూపంలోనే దర్శనమిస్తారు. కానీ ఇక్కడ ఆలయంలో శాంత రూపంలో లక్ష్మీదేవిని తొడపైన కూర్చోబెట్టుకుని భక్తులకి దర్శనమిస్తుంటారు. ఈ ఆలయంలో నరసింహస్వామి ఇరుకు సొరంగంలోనే ఉండి భక్తులకి పూజింపబడుతున్నారు. పవిత్ర బద్రీనాథ్ క్షేత్రం తర్వాత గర్భాలయంలో స్వామివారి మూల విరాట్టు పక్కన నరనారాయణ విగ్రహాలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి. దీంతో ఈ క్షేత్రానికి దక్షిణ బద్రీనాథ్గా విశిష్టత వచ్చింది. కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా హిందూపురానికి తూర్పు దిక్కున సుమారు 90 కిలోమీటర్ల దూరంలో కడప జిల్లా సరిహద్దులో శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉన్నది.
కొండపై భక్తులకు విష్ణు పాదాలు కూడా కనిపిస్తాయి. కా అంటే విష్ణు పాదమని, అద్రి అంటే కొండ అని, విష్ణు పాదాలు ఉన్న కొండ గనుక ఈ ప్రాంతానికి కద్రి లేదా కాద్రి అని పేరు వచ్చిందని అంటారు. ఇంకా కదిరి నియోజకవర్గంలోని గాండ్లపేట మండలం గొడ్డు వెలగాల సమీపంలో కొండపై చంద్ర ఉచ్చపు కొయ్య స్తంభం నుంచి నరసింహస్వామి వెలసినట్లు భక్తుల విశ్వాసం. ఆ కొండను ఆనుకుని కాటం అనే కుగ్రామం కూడా ఉండడంతో స్వామిని కాటమరాయుడుగా కూడా పిలుస్తారు. 1000 నూతుల కోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో చిన్న దాసరిపల్లె గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. 1000 బావులు ఉన్న ప్రదేశం కావడంతో ఈ క్షేత్రం 1000 నూతుల కోనగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కాకులు, గద్దలు సంచరించవు. వరాహ నరసింహస్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో సింగరాయకొండ అనే గ్రామంలో కొండపై శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయం ఉంది. శ్రీరామచంద్రుడు యోగ నిద్రలో నృసింహ తేజం పొంది వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ఈ కొండపై ప్రతిష్ఠించాడని చెబుతారు. మరో కథనానికి వస్తే పర్ణశాలలో దేవఋషి నారద మహాముని తపమాచరించి నృసింహస్వామిని ప్రసన్నం చేసుకోగా ఆయన కోరిక మేరకు యోగానంద నరసింహస్వామిగా సింగరాయకొండలో వెలిశాడని ప్రతీతి. ఇక్కడ స్వామి సమక్షంలో అమ్మవారు ఉండరు అని చెబుతారు. ఇలా ఎంతో మహిమగల ఆ స్వామివారు కొలువు ఉన్న ఈ క్షేత్రం ద్వాదశ నరసింహ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా రావూరు మండలంలో నెల్లూరు పట్టణానికి పశ్చిమంగా 80 కిలోమీటర్ల దూరంలో, రావూరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో, గోనుపల్లి గ్రామానికి 7 కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అను క్షేత్రంలో పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది. చెంచు వనితనైన లక్ష్మీదేవిని పెనవేసుకుని అవతరించినందున ఈ ప్రాంతానికి పెనుశిలా క్షేత్రమని పేరు వచ్చినట్లుగా స్థానికులు చెబుతారు. ఆ పేరు రూపాంతరం చెంది పెంచుల కోనగా మారిపోయిందని చెబుతారు. తిరుమల నుంచి శ్రీశైలం వరకు ఉన్న ఒకే కొండ మధ్య భాగం గల పెంచలకోన క్షేత్రంలో కొండ రెక్కలు విప్పినట్లుగా గరుడాకారంలో ఉంటుంది.